అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బూర్ల నాగేశ్వరరావు గారు రచించిన పట్నంలొ వ్యాపారం అనే కథను విందాం. ఈ కథ నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు చందమామలో ప్రచురింపబడింది. ఒక ఊళ్ళో చిన్నయ్య శెట్టి అనే చిల్లర వర్తకుడు ఉండేవాడు. అతను చిన్నతనం నుంచి ఊరి వారికి అనుకూలంగా ఉంటూ వాళ్ళ మీదనే ఆధారపడి తన వ్యాపారం చేసుకుంటూ మంచివాడని పేరు తెచ్చుకున్నాడు. శెట్టి కొడుకులిద్దరూ ఎదిగి వచ్చారు. వాళ్ళు కూడా తనలాగే ఊరి జీవితంలో తమ జీవితం ఒక భాగం అన్నట్టుగా బతకాలని శెట్టి ఆశించాడు. శెట్టి పెద్ద కొడుకు శెట్టి లాంటి వాడే. కానీ రెండోవాడు కాశీపతి లక్షల లక్షలు గడించాలని, చాలా భారీ ఎత్తున వ్యాపారం చేసి కుబేరుడైపోవాలని కలలు కనసాగాడు. కాశీపతికి ఇలాంటి ఆలోచనలు ఉన్నట్టు తెలిసి శెట్టి, నాయనా, ఇతరుల మేలు మన మేలు అనుకున్న వాళ్ళు అలాంటి వ్యాపారాలు చేయలేరు. భారీ ఎత్తున ప్రజలకు ద్రోహం చేయడానికి వెనకాడని వాళ్లే అలాంటి వ్యాపారాలు చేయగలుగుతారు. మన నలుగురితో పాటు బతికితే చాలు అని సలహా ఇచ్చాడు. కానీ కాశీపతికి తండ్రి మాటలు పాతకాలపు వాసన కొట్టాయి. ఇది ఒక వ్యాపారమా? ఇది ఒక బతుకా? నేను ఈ ఊళ్ళో చచ్చినా ఉండను అని అతను అప్పటికప్పుడే బస్తీకి బయలుదేరి వెళ్ళిపోయాడు. అతను చిన్నప్పుడు ఎప్పుడో తండ్రి వెంట వెళ్ళి చూసిన పట్నం చాలా మారిపోయింది. ఎత్తుగా లేచిన రంగురంగుల మేడలు, వీధుల నిండా జనము, ముఖ్యంగా కళ్ళు చెదిరే క్రయ విక్రయాలు, బళ్ల మీద రవాణా అవుతున్న సరుకుల గుట్టలు, దుకాణాలలో గలగలా రాలుతున్న డబ్బు, ఇదంతా కళ్ళారా చూసినాక కాశీపతి నిర్ణయం బలపడింది. పట్నంలో వ్యాపారం చేస్తున్న వాళ్ళు మనుషులే, కాకపోతే తన తండ్రి లాంటి పిరికి వాళ్ళు కాదు. కాశీపతి ఇంటికి తిరిగి వచ్చి తాను పట్నంలోనే వ్యాపారం చేస్తానని, అందుకుగాను తనకు పెట్టుబడి కావాలని, తన వాటా తనకు వెంటనే పంచెయ్యమని కూర్చున్నాడు. చిన్నయ్య శెట్టికి ఏమీ పాలుపోక కరణాన్ని సలహా అడిగాడు. కరణం కొంచెం ఆలోచించి, వాడికి ఈ పట్నం వ్యాపారం భ్రమ వదలాలంటే కొంత ఖర్చు జరగక తప్పదు. పట్నం పోవద్దని కొద్దీ దాని మీద భ్రమ హెచ్చుతుందే గాని తగ్గదు అన్నాడు. అయితే ఆస్తి పంపకాలు చేయవలసిందేనా అని అడిగాడు శెట్టి దిగాలు పడిపోతూ. అంత దాకా రాకుండా చూద్దాంలే అని కరణం శెట్టికి ఏం చేయాలో చెప్పి పంపేశాడు. శెట్టి ఇంటికి వచ్చి తన కొడుకుతో ఇలా అన్నాడు. చూడు, మన ఆస్తి పంపకాలు చెయ్యడానికి నిశ్చయించాను. పట్నంలో భారీ వ్యాపారం చేయటం నాకు ఇష్టం లేదనుకోకండి. కానీ మన సంసారంలో మీకు తెలియని విషయం ఒకటి ఉన్నది. అదేమిటంటే మనం చాలా రుణపడి ఉన్నాం. ఈ విషయం మీకు ఏనాడో చెప్పి ఉండవలసింది, కానీ మీ మనసులు కష్టపెట్టడం ఇష్టం లేక చెప్పలేదు. కానీ దీన్ని దాచటం సాధ్యం కాదు. మనం భాగాలు పంచుతున్నామని తెలియగానే బాకీదారులు వచ్చి గుమ్మంలో కూర్చుంటారు. అందుచేత రుణాలు తీరగా మిగిలినది సమానంగా పంచుకుందాం. తరువాత ఎవరి దారి వారిది. తరువాత శెట్టి కొడుకులిద్దరినీ వెంటబెట్టుకుని కరణంగారింటికి వెళ్ళాడు. కరణంగారు ముగ్గురిని కూర్చోబెట్టి పాత దస్త్రం ఒకటి తెచ్చి వారి ముందు ఉంచాడు. అది చూసి కాశీపతి గుండె ఆగినంత పనైంది. ఎందుకు చేశారు ఈ అప్పు? ఎవరు చేయమన్నారు? ఇంతకాలంగా ఎందుకు తీర్చలేదు అని అతను చిందులు తొక్కాడు. కరణంగారు నింపాదిగా, చూడు బాబు, మీ నాన్న మర్యాదస్తుడు కాబట్టి ఇంతదాకా ఓపిక చేశాను. కావాలంటే ఈ క్షణం మీకున్నదంతా స్వాధీనం చేసుకుని మిమ్మల్ని బజారు పాలు చేయగలను అన్నాడు. కాశీపతి పిచ్చివాడిలాగా అయిపోయి జుట్టు పీక్కుంటూ, చూడండి కరణంగారు, పట్నం వెళ్ళి భారీగా వ్యాపారం చేసి అంతులేని ధనం సంపాదించాలనుకున్నాను. కానీ మా నాన్న లాంటి దరిద్రుడి కడుపున పుట్టినందుకు భోరున ఏడవాలనిపిస్తున్నది. మీరే ఏదైనా మార్గం చూడండి. ఇలా కుమ్మరి పురుగులా జీవించడం కన్నా చావడం నయం అన్నాడు. కంగారు పడకు, నువ్వు అంతటి సమర్థుడివే అయితే మీ నాన్న దరిద్రం తీరిపోతుంది. అందుకు నేను నీకు కొంత ధన సహాయం చెయ్యగలను అని కరుణంగారు రెండు వేలు తెచ్చి కాశీపతికిచ్చి, వ్యాపారంలో ఈ డబ్బు పోయినా విచారించకు, నా దగ్గరికి రా, నీకు మళ్ళీ డబ్బిస్తాను. నీ మీద నాకెందుకో అమితంగా విశ్వాసం కలుగుతున్నది అన్నాడు. కాశీపతి తన చెవులను తానే నమ్మలేకపోయాడు. మీ డబ్బు తీర్చడం లెక్కలోనిది కాదు. ఒక్క సంవత్సరంలో చూడండి వీటిని ఎన్ని వేలు చేస్తానో అన్నాడు. కాశీపతి వెళ్ళగానే కరణంగారు చిన్నయ్య శెట్టితో, దీనితో మీ వాడికి బుద్ధి అయినా వస్తుంది, లాభమైనా వస్తుంది అన్నాడు. శెట్టి నవ్వి, ఏది వచ్చినా మంచిదే అన్నాడు. కాశీపతి డబ్బుతో పట్నం వెళ్లి వ్యాపారం బాగా సాగే చోటు చూసి ఓ ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. అతను ముందుగా సాటి వ్యాపారస్తులతో సంప్రదించి వారి సలహా ప్రకారం తన వద్ద ఉన్న రెండు వేలతో కోస్తా నుంచి చింతపండు, పసుపు కొమ్ములు ఖరీదు చేసి తెచ్చాడు. ప్రారంభిస్తూనే వ్యాపారం నాలుగు కాళ్ల మీద దౌడు తీసింది. అందుకు కారణం కాశీపతి తన సరుకును ఇతరుల కన్నా తక్కువ ధరకు అమ్మాడు. సరుకు తేవడంలో వాళ్ళ సలహా పాటించిన కాశీపతి దాని అమ్మకం విషయంలో వాళ్ళను లక్ష్య పెట్టలేదు. అయితే ఈ వ్యాపారంలో కాశీపతికి పెద్దగా మిగలలేదు. లాభం చేశాననిపించుకున్నాడు. అయితే సాటి వ్యాపారస్తులు కాశీపతిని ఆకాశానికెత్తి వ్యాపారంలో అతనిదే ప్రజ్ఞ అన్నారు. ముందు ముందు చాలా పైకి వస్తావన్నారు. మరొకసారి మీ సహకారం నాకు కావాలి. ఈసారి ఏ సరుకు తెస్తే బాగుంటుందో మీరే చెప్పండి అన్నాడు కాశీపతి. పసుపు, చింతపండు నీ వద్ద కొని నిలవ చేసుకున్నారు చిన్న వర్తకులు. ఇక వాటికి గిరాకీ ఉండదు. ప్రస్తుతం కొత్తగా ఉన్న వస్తువు ఉల్లిపాయ మాత్రమే కనిపిస్తున్నది అన్నారు సాటి వర్తకులు. నిజానికి ఆ సమయంలో ఉల్లిపాయకు గిరాకీ లేదు. ఆ ఏడు ఉల్లిపాయ విపరీతంగా పండింది. దీనికి తోడు మిగిలిన వ్యాపారులు తమ వద్ద ఉన్న కాస్త సరుకును పూర్తిగా తక్కువ ధరకు అమ్మసాగారు. వాళ్ళు ఉల్లిపాయలు అమ్మే ధర చూస్తే కాశీపతికి తల తిరిగిపోయింది. అతను వ్యాపారస్తులను ఉల్లిపాయలను ఎందుకు ఇంత తక్కువ ధరకు అమ్ముతున్నారని అడిగాడు. ఏదో గిట్టుబాటును బట్టి అమ్ముతున్నాం, ఈ ధర మీదనే మాకు లాభం వస్తుంది. అయితే నీకు వచ్చిన తొందర ఏమిటి? సరుకు నష్టానికి అమ్మవద్దు. నాలుగు రోజులు పోతే మా వద్ద ఉన్న సరుకు అయిపోయి నీ సరుకును మంచి ధర పలుకుతుంది అన్నాడు. కాశీపతి ఉల్లిపాయలు పోసిన గదులకు తాళాలు బిగించాడు. ఎన్ని రోజులు గడిచినా మార్కెట్లో ఉల్లిపాయ కొరత కనిపించలేదు. ఇదేమని అతను సాటి వ్యాపారస్తులను అడిగితే, తొందరపడితే ఎలా, వ్యాపారం ధైర్యంగా చెయ్యాలి అని వాళ్ళు తమలో తాము నవ్వుకున్నారు. ఇంతలో కాశీపతి ఊహించని పరిణామం జరిగింది. అతని కొట్టుకు చుట్టుపక్కల ఉండేవాళ్ళందరూ అతన్ని నడివీధిలో నిలవేసి కాకుల్లా పొడవసాగారు. నువ్వు తక్షణం నీ గదులు ఖాళీ చెయ్యి, నీ ఉల్లిపాయలు కుళ్ళి కంపు కొడుతున్నాయి, ఆ వాసన భరించలేక చస్తున్నాం అన్నారు వాళ్ళు. ఉల్లిపాయల గదులు తెరిచి చూస్తే సరుకంతా దమ్మిడి విలువ చేయకుండా పోయినట్టు స్పష్టమైంది. ఉల్లిపాయకు గాలి తగలకపోతే కుళ్ళిపోతుందని తెలియని నువ్వు కూడా వ్యాపారం చేసేవాడివేనా అని అందరూ కాశీపతిని అడిగారు. తోటి వ్యాపారస్తులు తనను ఎలా మోసం చేశారో కాశీపతి గ్రహించాడు. అంత దగా మోసం, పట్నంలో పై మెరుగులు తప్ప ఇంకేమీ లేవు. కాశీపతి కూలీవాళ్లను పెట్టి కుళ్ళు సరుకంతా బయట పారేయించి ఒట్టి చేతులతో ఇల్లు చేరుకున్నాడు. ఏం కాశీపతి, డబ్బు కావాలా అని అడిగాడు కరణంగారు. వద్దులేండి, మీ రుణం తీర్చితే అదే పదివేలు అన్నాడు కాశీపతి జరిగినదంతా చెప్పి. సరే, నువ్వు ఇలా మారగలందులకే అలా చేశాం. నేను నీకిచ్చినది మీ నాన్న డబ్బే. మీ నాన్న నాకు బాకీ ఉన్నమాట నిజం కాదు అన్నాడు కరణంగారు. కాశీపతికి కొండంత బరువు దిగిపోయినట్టయింది. అతను తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ప్రజలతో మంచిగా జీవించటంలో ఉన్న ఆనందాన్ని చవిచూశాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.